జోహార్ జోహార్ దొడ్డి కొమురయ్య! జోహార్ జోహార్ దొడ్డి కొమురయ్య! జోహార్ దొడ్డి కొమురయ్య! జోహార్ దొడ్డి కొమురయ్య!
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం దొడ్డి కొమురయ్య ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో తెలంగాణ సాయుధ పోరాట వ్యక్తి దొడ్డి కొమురయ్య గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నాము. దొడ్డి కొమురయ్య గారు మాతృదేశ భుక్తి కోసం, దేశ్ముఖ్ల నుండి విముక్తి గురించి సాయుధ పోరాట చాకలి ఐలమ్మ వారి స్ఫూర్తితో పేద ప్రజల గురించి కొట్లాడడం జరిగింది. 1946లో అతనిని దేశ్ముఖ్ అనుచరులు అతి దారుణంగా చంపడం జరిగింది. అతని పోరాట స్ఫూర్తితోనే ఇకపైన గొర్రెల కాపర్లు ఆయన స్ఫూర్తితోనే ముందరికి వెళ్తున్నాము. ప్రతి గ్రామ గ్రామాన అతని విగ్రహాలు, అతని పోరాట స్ఫూర్తిని తెలియపరిచి మున్ముందు భవిష్యత్తు తరాలకు తెలియజేసే విధంగా విగ్రహాన్ని చూడగానే ఇతను దేని గురించి కొట్లాడిండు, దేని గురించి పోరాడాడనే వ్యవస్థను ముందరకు తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జోహార్ దొడ్డి కొమురయ్య.
ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో దొడ్డి కొమురయ్య 98వ జయంతి వేడుకలను కురుమ సంఘం మండల అధ్యక్షుడు ఎగుర్ల కర్ణాకర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దొడ్డి కొమురయ్య గారు 1927 ఏప్రిల్ 3వ తేదీ నాడు జనగామ డిస్టిక్ సాధారణ గొర్రెల కాపరి కుటుంబంలో జన్మించాడు. తెలంగాణ చాకలి ఐలమ్మ విజయ స్ఫూర్తితో మన దొడ్డి కొమురయ్య అక్రమ వెట్టి చాకిరీ నిర్బంధాలను పోరాటానికి ప్రారంభించాడు. ఐలమ్మ విజయ స్ఫూర్తితో దొడ్డి కొమురయ్య తన గ్రామంలో వెట్టి చాకిరీ మరియు నిర్బంధాలపై పోరాటాన్ని కొనసాగించాడు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం రైతాంగ పోరాటం చేసి 1946 జూలై 4వ తేదీ నాడు దుష్ముఖ్ అనుచరుల దాడులు జరిగి మరణించాడు. ఆయన స్ఫూర్తితోటి ఈరోజు తంగళ్ళపల్లి మండల కుర్మ సంఘం ఆధ్వర్యంలో వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూడా వర్ధంతి మరియు జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. మరియు ప్రతి గ్రామంలో, మండల కేంద్రంలో దొడ్డి కొమురయ్య విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి గ్రామ గ్రామాన
దాడులు జరిగి మరణించాడు.